హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే నైట్ టైం అనమాట, ఈవినింగ్ టైం, సాయంత్రం పూట. జ్వరం వచ్చింది కదా, అన్నం అయితే తినొద్దు అన్నారు డాక్టర్. అందుకని చెప్పి ఇడ్లీ పిండి ఉంటే నేను దెబ్బ రొట్టెలాగా వేసుకుంటున్నాను. చూసేయండి. అందులోకి కొంచెం వరిపిండి వేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకొని కలిపేసుకొని ఇలా దెబ్బ రొట్టెలాగా వేసేసుకుంటున్నాను. ఒకటి రెండు దిబ్బ రొట్టెలు అయితే అయినాయి, ఒకటి నాకు, ఒకటి మా అబ్బాయికి. చూసేయండి, ఇలా వేసుకుంటే చాలా బాగుంటది. బాగా కాల్చుకుంటే కరకర అంటే లోపల సాఫ్ట్ గా చాలా బాగుండిద్ది. ఇలా మీరు కూడా చేస్తారా? ఇలా మిగిలిపోతే పిండి నేనైతే ఇలా వేసుకుంటా ఉంటాను. ఇడ్లీ పిండి మిగిలితే చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇలా అయితే వేసేసుకొని ఒకటి తినేసేసి టాబ్లెట్లు అయితే వేసేసుకున్నాను నేను. నా వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అయితే వచ్చిందండి. ఇదైతే నాకు సరిపోతుంది. ఈవినింగ్ టైం కాబట్టి ఎక్కువ తిని నేను. బాయ్ అండి, నమస్తే.